GSR research and developers నుంచి ఒక సంచలనం. అందరికీ అందుబాటు ధరలలో మీరు ఎదురు చూస్తున్న ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఆవిష్కరించబడింది. సంఘమిత్ర హాస్పిటల్ ఎదురుగా ఓడా ఆమోదించిన మెగా వెంచర్. ఇది ఒక అద్భుతమైన అవకాశం. మంచి దృఢమైన ఆర్చితో welcome చెప్తూ 40 అడుగులు మరియు 30 అడుగుల విశాలవంతమైన రోడ్లతో, పూర్తి డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, మంచినీటి సౌకర్యంతో, ఓపెన్ స్పేస్తో చుట్టూ compound wall. Address PLR function hall వెనక. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి. నిన్న హిందూపురంలో వైసీపీ పార్టీ ఆఫీసులో జరిగిన దాడికి నిరసనగా ఈరోజు ఒంగోలు వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవి ఆధ్వర్యంలో భారీ నిరసన చేపట్టారు. అంబేద్కర్ భవన్ నుంచి కలెక్టరేట్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి అక్కడ బైఠాయించి నిరసన తెలిపారు. వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవి మాట్లాడుతూ హిందూపురంలో మా పార్టీ ఆఫీస్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, ఇలాంటి సంస్కృతిని కూటమి మానుకోవాలని, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను మరిచి ప్రశ్నించిన వారినిపై దాడులు, అక్రమ కేసులు పెట్టడం, వేధించడం సరైన పద్ధతి కాదు అని, రేపు మా ప్రభుత్వం వచ్చాక ఏది ఉంచుకోకుండా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని వారు తీవ్రంగా హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైకో ప్రభుత్వం, సైకో ప్రభుత్వం, సైకో ప్రభుత్వం, జగన్ గారి నాయకత్వం, వైఎస్
కూటమి నాయకులు పరిపాలించడం చేతగాక ఆర్థిక లోటుతో సతమతం అవుతా దారి మళ్లించడానికి అనేక దుస్సాహసాలకి ఒడిగడతా ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వంలో పూర్తిగా వైఫల్యం చెంది అందరినీ ప్రజలను నట్టేట ముంచి రైతాంగాన్ని, విద్యార్థుల్ని, మహిళల్ని చెప్పిన హామీలన్నీ ఫెయిల్ అయి ఏ ఒక్క పథకానికి నిలబడలేక అబద్ధపు కోతలతో ప్రభుత్వాన్ని నెట్టుకొస్తూ దారి మళ్లించడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా తిరుపతి లడ్డూలో కల్తీ అంటారు. ఒక తప్పుడు మాట. వీళ్ళ రాజకీయానికి, వీళ్ళ రాజకీయ అవసరాల కోసం దేవుడి మీద భక్తి లేని చంద్రబాబు పిచ్చి పిచ్చి వార్తలు రాపిస్తూ వెంకటేశ్వర స్వామి పరపతిని దెబ్బతీస్తూ తిరుపతిలో కల్తీ కలిసిందని చెప్పి అవాస్తవాలు చెప్తూ డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆస్తులన్నీ ప్రైవేట్ పరం చేస్తా, నీకు నచ్చిన మీ బినామీలకి రూపాయికి అర్ధ రూపాయికి ఎకరాలు ఇస్తా, వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని నువ్వు కాజేస్తా, కోటి సంతకాల పేరుతోటి మెడికల్ కాలేజీలు ప్రభుత్వంలో ఉంచాలని మేమందరం అడుగుతూ ఉంటే ప్రజల నుంచి వస్తున్న మద్దతుని మీరు డైవర్ట్ చేయడం కోసం కొత్త కొత్త సంఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. నిన్న హిందూపురంలో వారు రోజు మాట్లాడే మాటలు, వాళ్ళు వైసీపీ పార్టీ నాయకుల్ని, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో మాట్లాడే మాటలు ఎన్నో ఉన్నాయి. మరి మా పార్టీ వాళ్ళు నీకు నిమ్స్ హాస్పిటల్లో ఇచ్చిన సర్టిఫికేట్ గురించి మాట్లాడితే ఎందుకు ఇంత రోషం అని అడుగుతా ఉన్నా. నువ్వు కోర్టులోంచి బయటపడటం కోసం బాలకృష్ణ గారు కోర్టులోంచి బయటపడటం, కేసులోంచి బయటపడటం కోసం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి నువ్వు తీసుకున్న సర్టిఫికేటే కదా మానసిక స్థితి బాగలేదని. ఆ విషయం మాట్లాడితే అంత కోపం ఎందుకు వస్తుంది అంటే, నిజం మాట్లాడితే మీ కోపాలు, మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే మీ కోపాలు, మీరు ఆస్తులు అమ్ముకుంటున్నారంటే మీ కోపం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయొద్దంటే కోపం, రైతులు నష్టపరిహారం ఇవ్వమంటే కోపం, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ అంటే కోపం, మహిళలకు ఇస్తానన్న 1500, ఆడపిల్లలకు ఇస్తానన్న నెల నెల 1500 అడిగితే కోపం, నిరుద్యోగ భృతి అడిగితే కోపం. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా అలివి కాని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి పరిపాలించడం చేతకాక ఈ సంవత్సరం మీకు రెవెన్యూ లోటు ఎంత పెరిగిందో మీరే సిగ్గుపడండి. మీకు ప్రభుత్వంలో పరిపాలన చేతైతే అది బ్యాలెన్స్ షీట్లో కనపడుతుంది. సంపదను సృష్టిస్తానన్నావు కదయ్యా చంద్రబాబు, ఏం సంపద? పండించిన పంటకి గిట్టుబాటు ధర రాకపోతే సంపద సృష్టించడమా? విదేశీ కంపెనీని అడుక్కొని వాడు పెట్టుబడి పెడితే వాడు వ్యాపారం కోసం వస్తాడు తప్ప అదేమన్నా ప్రజలకు పంచుతాడా? ఏంది పిచ్చి మాటలు, పిచ్చి కోతలు, సదస్సు పెట్టావు, అవన్నీ కామన్గా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్టులు కట్టాడు. 25 ఏళ్లు పరిపాలన చేసి నీకు ఒక్క పోర్టు కట్టే జ్ఞానం ఉందా? 25 ఏళ్లు పరిపాలన చేసి నువ్వు ఒక్క మెడికల్ హాస్పిటల్ కట్టావా? ఏంటి అభివృద్ధి? ఊరక అమరావతి అని చెప్పి లేక కట్టిన బిల్డింగ్లే మళ్ళీ కడుతూ దోపిడీకి దారితీస్తున్న చంద్రబాబుని వైఎస్ఆర్ పార్టీ నిలదీస్తూ ఉంటే మీకు ప్రజల్లో మొహం ఎత్తుకొని చూపించుకోలేక ఇట్లాంటి దాడులు చేస్తే వైఎస్ఆర్ పార్టీ భయపడుతుందా, ఉవ్వెత్తున ఎగిసి పడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఒక చోట అరచోట బలం ఉంటుందేమో, జగన్మోహన్ రెడ్డి గారి శక్తి ఏందో, జగన్మోహన్ రెడ్డి గారి యువశక్తి ఏందో మీ అందరికీ బాగా తెలుసు. సింహాన్ని తట్టి లేపమాకండి అని సందర్భంగా చెప్తున్న కూటమి నాయకులకి అనవసరంగా గెలికి కాలు దువ్వి రేపు రెచ్చగొట్టుకోవద్దని సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారంగా మీరు పరిపాలన చేయండి, మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి.
మొన్న ముంతా తుఫానుకి సర్వం కోల్పోయిన రైతాంగాన్ని ఆదుకోవడానికి మీకు చేతులు రాలేదు. రొయ్యల రైతులు ఒక్కొక్క రైతు 20-25 లక్షల రూపాయలు నష్టపోయి కంట తడి పెట్టుకుంటున్నాడు. ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక. చేతికొచ్చే పంట మునిగిపోయి రైతులు దెబ్బతిని కంట తడి పెడతా ఉన్నారు. ఒక్క మనిషికి పరిహారం ఇవ్వడం చేత కాలేదు. ఒంగోలులో నీట మునిగిన ఇళ్ళన్నిటికీ ఎన్యూమరేషన్ చేశారు. అడపాదడపా అక్కడక్కడ 1000 రూపాయలు ఇచ్చిపోయారు. మరి అందరికి ఎందుకు 1000 రూపాయలు ఇవ్వలేదు? అసలు ప్రభుత్వం ఎంత పంపింది, ఎంతమందికి ఇచ్చారు లెక్క చెప్పగలరా? మీరు మీ దౌర్జన్యం, మీ దోపిడీ ఇది సహించమని సందర్భంగా తెలియజేస్తూ మీ అరాచకాల్ని, అన్యాయాల్ని మేము ఎండగడతానే ఉంటామని వైఎస్ఆర్ పార్టీ జగనన్న ఆధ్వర్యంలో మేము అన్నిటికీ మీపై పోరాటానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం.